సర్వ విద్యాదాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మణోధిపతి సదాశివోం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అంబికానాథాయ నమః. కర్పూర ఆనంద నీరాంజనం దర్శయామి.
శివ జగదీశ్వర, బ్రహ్మాండ సమస్త జీవరాశులను కరుణతోడ రక్షిస్తున్న ఆశ్రిత వత్సల, నీ పరమ పావన పాదపద్మాలనే నమ్మియున్న ఈ దీనుల్ని సర్వదా కాపాడటమే నీ పని తండ్రి, నీ పని.
మహాప్రభువుకి జయమవుగాక, మహామాతృశ్రీకి జయమవుగాక.
రండి సేనాని గారు, రండి.
ప్రభు, ఈ దినం నా కుమార విక్రముని పుట్టిన దినం. ఇతడు నాకు కుమారుడైన మీరే ఇతనికి సాక్షాత్ తల్లి, తండ్రి, పైగా సంరక్షకులు. మీ ఆశీర్వాదములిక పొందవద్దా?
చాలా సంతోషం.
విక్రమ,
విక్రమ, సింహపురికి భావి ప్రజారక్షకుడవు నీవు. దేశప్రేమయే నీకు రక్షా కవచం వంటిది, ప్రజాప్రేమయే నీకు సంపద వంటిది.
కుమారా, శూరసేనానివై నూరేళ్లు వర్ధిల్లు.
ఆహా, ఈ మాతృహృదయపు మహదాశీర్వాదమే నా కుమారునికి సకల సౌభాగ్యం. ప్రభు, విక్రముడు తమ కరుణను పొంది పేరు ప్రఖ్యాతులతో హాయిగా పెరుగువలెను. సెలవేయండి ప్రభు.
పోయిరండి. దేవి, ఏల నీకా కన్నీరు?
స్వామి, మనమిన్ని వత్సరాలు శ్రద్ధాభక్తిని సేవలు చేసిన శివుడు మనకు ప్రసన్నుడు కాలేదనే మనోవేదన నన్ను దహించి వేస్తోంది స్వామి.
నిజం దేవి, పిల్లలు లేని ఇల్లు వల్లకాడు. అయినా మన పూర్వార్జిత కర్మఫలమును మనం అనుభవించే తీరవలెను. దీనికి పరమశివుడు మాత్రం ఏం చేస్తాడు?
అది కాదు స్వామి, హరుని కరుణనే ఒక కిరణం ప్రసరిస్తే చాలు, 100 జన్మల కర్మఫలం భస్మమవుతుంది, కర్పూరపు కొండకు నిప్పు రగిల్చినట్టు.
సత్యమునే అన్నావు దేవి, కాని హరుని కరుణ సంపాదించ మరేమి చేయవలనో తెలియదే.
గురుదేవుని సందర్శించి సలహాను కోరితేను.
సరియైన యోచన.
గురుదేవులకు ప్రణామం.
ఇష్టార్థ సిద్ధిరస్తు. పుత్రవతీ భవ. ఆశీనులవండి.
గురుదేవ, తమరి ఆశీర్వచన అమృతవాక్కు సిద్ధించుటెప్పుడు? పుత్రహీనులమే మేము అనుభవిస్తూ ఉన్న ఈ కష్టాలు తొలగటం ఎప్పుడు? కృపతో చెప్పండి గురుదేవ.
నా ఆశీర్వాదము, మీ ప్రార్థన ఆ శివ సాన్నిధ్యాన్ని పొందవలెను.
అందుకు దారి చూపగలరనే వచ్చాం గురుదేవా.
మహారాజా, శంకరుడు భక్తవ శంకరుడు. నీవు ఏకాంతంలో కూర్చొని తనువు మనస్సులను అతనికి అర్పించి అఖండ తపస్సు చేస్తే తప్పకుండా ఇష్టార్థ సిద్ధి అవును.
ధన్యుణ్ణి గురుదేవా.
గురుదేవా, తల్లి కాగల వాంఛ కలిగిన దానను నేను. అందువల్ల ఆయన వెంట నేను పోయి ఆ శివుణ్ణి భక్తితో పూజిస్తాను.
దేవి, నా వెంట నీవు వచ్చిన ఏకాంతం ఎలా అవుతుంది? మరి నేను అడవికి వెళ్ళటం ఎందుకు?
గురుదేవా, నా స్వామి పరమేశుని వరప్రసాదే వచ్చు వరకు నేను తమ ఆశ్రమంలోనే ఉంటాను గురుదేవా.
ఈశ్వరేచ్ఛ.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
తాపసేంద్ర ఓ రాజచంద్ర, నీకీ వనవాసమేలో ప్రేయసి దరి నుండెరాదో. తాపసేంద్ర ఓ రాజచంద్ర, ముక్తి కొరకేల నీకే బాధలు, ప్రేమ సుఖ భోగ మెరుగక ఎలా ఈ వగలు. ముక్తి కొరకేల నీకే బాధలు, ప్రేమ సుఖ భోగ మెరుగక ఎలా ఈ వగలు. ఈ సొగసే కనవేళ నా కామితమే యవదేలా, చాలును రాసామి నీ దాసిని దయరాదేమి. తాపసేంద్ర ఓ రాజచంద్ర, నీకీ వనవాసమేలో ప్రేయసి దరి నుండెగాదో. తాపసేంద్ర ఓ రాజచంద్ర, కోరి పిలచేను నిన్నే మోహన, కన్నె అనురాగ మధువులు గ్రోల ప్రణయాన. కోరి పిలచేను నిన్నే మోహన, కన్నె అనురాగ మధువులు గ్రోల ప్రణయాన. ప్రేమతో నా జత కూడి అనురాగ సుధల తేలాడి, నవ నవ రాగాల మోహానందం చవిగొనవేళ. తాపసేంద్ర ఓ రాజచంద్ర, నీకీ వనవాసమేలో ప్రేయసి దరి నుండెగాదో. తాపసేంద్ర ఓ రాజచంద్ర.
సుందరి, సుందరి, మాయ, మాయకు మోసపోయాను. శివ పరమేశ, నీకర్పితమైనట్టి మనస్సు నాకే తెలియకుండా మోసములో పడి మోహపాశానికి చిక్కి అపవిత్రమైపోయింది. అయ్యో, నేనెంత శివాపచారం అనరించాను, ఎంత శివాపచారం అనరించాను. దీనికి ప్రాయశ్చిత్తమే లేదు. శివ, ఇంక నీకర్పించటికి పాపాత్ముని ప్రాణపుష్పమొక్కటే. స్వీకరించు, భక్తితో నీకర్పిస్తాను. స్వీకరించు తండ్రి, స్వీకరించు, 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 స్వీకరించు.
ఆగు వీరసింహ, ఆగు.
శివ,
నీ కోరిక సిద్ధిస్తుంది. నీకు పుత్రభిక్షను అనుగ్రహించాను.
ధన్యుణ్ణి ప్రభు, ధన్యుణ్ణి.
అయినా తపస్సు చేస్తున్న కాలంలో నీ మనస్సు చెంచలముంది వికారం పొందుట చేత ఆ నీ పుత్రుడు దైవాన్నే మరిచి కాముకుడైపోతాడు, అంతే.
అయ్యో పరమేశ్వర, ఇష్టాన్నం పెట్టి పైన మన్ను చల్లెదవా? కరుణాసాగర, గంగాధర.